Hi guys, welcome to Rudra Mokshika.
ఈ ఉగాదికి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో ఎన్నిసార్లు వచ్చినా home tour చేద్దామంటే కుదరడం లేదు. సో ఈసారి చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఓపెన్ చేశాను అనమాట వీడియో. విలేజెస్లో ప్రతి ఇంటి ముందు గచ్చు ఉంటుందన్నమాట. అంటే ఎవరైనా బంధువులు వస్తే లోపలికి వెళ్ళకుండా డైరెక్ట్గా కాలు ఇక్కడే కడుక్కొని లోపలికి వెళ్తారనమాట. ముందు ఈ ఖాళీ ప్లేస్లో ఇంతకుముందు గులాబీ చెట్లు ఉండేవి. బట్ మా అమ్మ అవి పోయాయని చెప్పి ఈసారి వంకాయ నారేసింది. అవి చాలా బాగా పెరిగాయి. మా అమ్మ వాళ్ళది మెయిన్ ఎంట్రన్స్. ఇంట్లోకి వెళ్ళగానే మనకి స్తంభాలు కనిపిస్తాయి. సో మే మా ఇల్లు చాలా సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ అనమాట. సో పైన మనకి దూలాలతో రెడీ చేసిన ఇల్లు అనమాట ఇది. చాలా చల్లగా ఉంటుంది మనకి ఈ సమ్మర్లో. అండ్ ఈ టీవీ స్టాండ్ మేము చదువుకునే టైంలో తీసుకున్నాము. నేను ఫిఫ్త్ క్లాస్ ఉండే అప్పుడు తీసుకున్నప్పుడు. ఇది మా అన్నయ్య వదిన వాళ్ళ ఫోటో. ముందు ఎంట్రన్స్లోనే ఇవి ఇవన్నీ సెట్ చేసామన్నమాట. ఇవి నా చిన్నప్పటి నుంచి ఉన్నాయి. సో ఇది ఒక ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఫస్ట్ బెడ్రూమ్లోనే మనకు అన్ని డైనింగ్. మన బెడ్రూమ్లోకి స్టార్ట్ అయ్యే ముందు విలేజెస్లో ఏంటంటే వన్ ఇయర్కి సరిపడా మొత్తం బియ్యం అన్ని స్టోర్ చేసేసుకుంటారనమాట. సో మా డాడీ ఇది పంపు కొడతాడు. అంటే అందరికీ కాదు, ఓన్లీ మా పొలాలకి మొత్తం పంపు మొత్తం మా డాడీనే చూసుకుంటాడు అనమాట. ఏదైనా మందు ఉన్నా సరే ఏమన్నా అన్నీ మా డాడీనే చూసుకుంటాడు. సో ఈ అద్దం కూడా కొన్ని కూడా చాలా ఇయర్స్ అయింది. బట్ ఇప్పటికి అప్పటికి కొన్న వస్తువులు ఇప్పటికి చాలా ఉన్నాయన్నమాట. సో ఈ దూలాలు ఏంటంటే మనకి బెడ్రూమ్లో ఉంటాయి అండ్ హాల్లో ఒకటి ఉంది. అండ్ అప్పటి కాలంలో పిల్లలు పుడితే ఒకవేళ అని చెప్పేసి ఇలా పెట్టేవాళ్ళంట. సో దానికి చీర వేసేసి ఊపడానికి. బట్ ఈ ఇప్పటి కాలంలో అలా ఎవరు యూజ్ చేయడం లేదు. సో ఈ పెట్టె కూడా ఎప్పుడో మా నాన్నమ్మ ఇచ్చిందంట మా అమ్మకి. సో అది అలాగే తన గుర్తుగా పెట్టుకుందనమాట. అండ్ ఆ హాల్లో నుంచి లోపలికి రాగానే ఇది కిచెన్ మాకు. సో కిచెన్లో బిందెలు బిందెలు చూసారా మీరు? బిందెలు ఉంటాయన్నమాట మా ఇంట్లో, చాలా బాగుంటాయి. మనకి హైదరాబాద్లో ఎక్కడ కనిపించవు ఈ బిందెలు. I mean ఉండొచ్చు, బట్ నేనైతే ఎక్కడ చూడలేదు, విలేజ్లోనే కనిపిస్తాయి మనకి. ఇది కూరటి కుండ. విలేజెస్లో ప్రతి ఇంట్లో కూరటి కుండ ఉంటుంది. అండ్ ఇది ఒకటి వచ్చేసి మా దేవుడి రూమ్ అనమాట. విలేజెస్లో ఇల్లు అసలు చాలా బాగుంటాయి, మనకు ప్రశాంతగా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. సో ఇది ఇంకొక బెడ్రూము. ఇప్పటికైతే ఎవరు ఇది యూజ్ చేయడం లేదు. ఇక్కడ అన్నీ మన స్టోర్ లాగా యూజ్ చేస్తుంది అనమాట మా మమ్మీ. దీంట్లోనే ఫ్రిడ్జ్ అండ్ మేము వ్యవసాయం చేస్తాం కాబట్టి మా డాడీ ఆ పంట వచ్చినప్పుడు అవసరమయ్యేవన్నీ ఇక్కడే స్టోర్ ఉంటాయి అన్నమాట. ఆ సంచులు కానీ, ఈ బ్లాక్ అంటే ఏంటంటే మొత్తం వరి పండించినప్పుడు మొత్తం వరి ఆరబెట్టడానికి యూజ్ చేస్తారనమాట. ఇదేమో నాగలి టైప్ యూజ్ చేస్తారు, నాకు అంత ఐడియా లేదు. అండ్ ఈ డ్రమ్స్లలో అన్ని పాత వస్తువులు పెట్టేసి మా మమ్మీ ఈ రూమ్ క్లోజ్ చేసేస్తుంది.
అంటే రెగ్యులర్గా కాకుండా ఎప్పుడో యూజ్ చేసే వస్తువులన్నీ దీంట్లో ఉంటాయన్నమాట. అండ్ ఈ టీవీ కూడా ఎప్పటిదో మా చిన్నప్పటిది ఇప్పటికీ దాచుకుందనమాట. మా మమ్మీకి ఏ పా ఎంత పాత వస్తువులైనా సరే అమ్మడం ఇష్టం ఉండదు, అన్నీ దాచుకుంటుంది మా మమ్మీ. మనలా కాదనమాట. నేనైతే కొంచెం పాతగా అయినామని పడేద్దామన్న ఇంటెన్షన్లో ఉంటా. బట్ మా అమ్మ చిన్నప్పటి నుంచి నా నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఉన్న వస్తువులు అన్నీ మా అమ్మ దగ్గర ఇంకా ఇప్పటికీ అలాగే భద్రంగా పెట్టుకుంటుంది. ఇది వెనకాల సైడ్. అండ్ ఇక్కడ మాకు మేకపిల్లలు ఉంటాయి అన్నమాట. మాకు మేకలు ఉన్నాయి. సో వాటికి ఎప్పుడైనా మేకలకి రెండు పిల్లలు పుడితే రెండింటికి సరిపోయే పాలు ఉండవంట. సో ఒక మేక పిల్లని అక్కడే మేక దగ్గర ఉంచేసి ఇంకొక మేక పిల్లని ఇక్కడికి వదిలేసి వెళ్తారు మా మమ్మీ దగ్గర. సో మా మమ్మీ బయట పాలు తీసుకొచ్చి దానికి ఫీడింగ్ చేస్తుంటుంది. అండ్ ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టుకుంటుంది అనమాట. ఓన్లీ ఎప్పుడైనా చేపల పులుసు అండ్ జొన్న రొట్టె కావాలంటే మా మమ్మీ ఇక్కడ చేస్తుంది. అండ్ బయట కూడా గచ్చు ఇక్కడ బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి వాష్ ఏరియా. అండ్ సరౌండింగ్ కూడా బాగుంటుంది మా ఇంటి దగ్గర. నేను చిన్నప్పటి నుంచి పుట్టిన ఇల్లు కాబట్టి నాకు చాలా ఇష్టం ఇది. బాగా కనెక్టివ్ ఉంటుందన్నమాట. ఏదో లైఫ్ కోసం హైదరాబాద్లో ఉండాలి తప్పితే నాకు విలేజ్లో ఉండాలంటేనే చాలా ఇష్టం. అండ్ మా మమ్మీ హౌస్ వైఫ్, కానీ ఇంటి దగ్గరే మా మమ్మీ ఒక చిన్న బిజినెస్ సెటప్ చేసుకుందనమాట. నా చిన్నప్పటి నుంచి అదే బిజినెస్ మా మమ్మీకి. కారం పొడి గిర్నీ కొ కొడుతుందనమాట. బాగుంది అసలు. అంటే ఇంట్లోనే ఉండి హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. కానీ చాలా కష్టం అండి అసలు. మనము నార్మల్గా కొంచెం కారం పొడి పడితేనే అసలు తుమ్మడం అవన్నీ చేస్తాం. బట్ మా మమ్మీ అసలు ఆమె పేషెన్స్కి మెచ్చుకోవాల్సిందే అసలు. అండ్ ఇది ఇంకొకటి, ఇంతకుముందు బాగుండేది. ఇక్కడ మొత్తం స్టోర్ రూమ్ దీంట్లో పెట్టేవాళ్ళము. బట్ ఇప్పుడు మొత్తం అది మొత్తం పెంకులన్నీ పోయాయి అంట పైనుంచి. సో ఆ పెంకులన్నీ తీసేసి మా మమ్మీ దీనికి గార్డెనింగ్ లాగా యూజ్ చేస్తుంది. దాంట్లో కూడా మా మమ్మీ పాలకూర అవన్నీ వేసి చాలా బాగా యూజ్ చేస్తుంది అసలు. మా మమ్మీ థాట్స్కి అసలు ఎక్కడి నుంచి వస్తాయో అర్థం కాదు. ఎందుకంటే సూర్యరశ్మి వస్తుంది కదా పైనుంచి, ఏం లేవు కాబట్టి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే మేము బయటే పడుకుంటాం అనమాట. నాకు చాలా ఇష్టం ఇలా పడుకోవడము బయట.